నమస్కారం. ఓం శ్రీ గురుభ్యో నమః. వాగర్ధాయ సంప్రోక్తో వాగర్ధ ప్రతిపత్తే జగతో పితర వందే పార్వతీ పరమేశ్వరు వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధియే వాసిష్ఠాయ నమో నమః. ఓం శ్రీ మాత్రే నమః. hmtv ప్రేక్షకులకి తొలి ఏకాదశి శుభాకాంక్షలతోటి ఈరోజున తొలి ఏకాదశి. తొలి ఏకాదశి అంటే ఏమిటి? మనకి పురాణాలున్నాయి, మనకి అష్టాదశ పురాణాలున్నాయి, మరి అలానే ఉప పురాణాలున్నాయి. ఈ పురాణాల్లో అన్నీ కూడా అంతర్గతంగా ఏమి చెప్పబడింది? అసలు తొలి ఏకాదశి అంటే ఏమిటి? మనకి పురాణ ఇతిహాసాల ప్రకారంగా ఈ తొలి ఏకాదశి నిర్ణయం చేయటంలో ముందు ముఖ్యంగా మనం పురాతన రోజుల్లోకి ముందుగా వెళితే మనకి ఋతువులు అనేవి మామూలుగా నాలుగు ఋతువులు ఉంటే పురాతన రోజుల్లో మూడు ఋతువులు మాత్రమే చెప్పబడింది. అందులో వసంత ఋతువని, వర్ష ఋతువని, హేమంత ఋతువు అని ఆ ఋతువుకి నాలుగు మాసాలుగా చెప్పబడ్డాయి. అంటే నాలుగు తెలుగు నెలల కాలంగా చెప్పబడ్డాయి. కాబట్టి ఇక్కడ ఈ నెలలో ఈ ఋతువులకు సంబంధించినవి మరి మాసాలకు సంబంధించినవి మనం పరిగణలోకి తీసుకుంటే అక్కడ మూడు ఋతువులకి మరి ఒక్కొక్క ఋతువుకి నాలుగు మాసాలుగా లెక్క చేయబడింది, లెక్కగట్టబడింది. అయితే లెక్కగట్టబడితే ఇక్కడ ఈ తొలి ఏకాదశి అనేది సంవత్సరంలో మనకి శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి, అలానే బహుళపక్షంలో ఉండే ఏకాదశి నిర్ణయం చేయబడింది. ఇక్కడ ఈ ఏకాదశిలో ముందు ముఖ్యంగా ఇరవై నాలుగు ఏకాదశులు సంవత్సర కాలంలో మనం చూస్తాం. ఈ ఇరవై నాలుగు ఏకాదశుల్లో చంద్రుడు అనేవాడు మరి ఒక పన్నెండు డిగ్రీల అంతరంతో ఒక తిథి అనేది ఏర్పడుతుంటుంది. అది జ్యోతిష్శాస్త్రం ప్రకారంగా. మరి ఆధ్యాత్మిక పరంగా మనకి ఆషాఢ మాసంలో వచ్చే ఏకాదశి తొలి ఏకాదశితోటి మనకి పండగలన్నీ కూడా ప్రారంభమవుతాయి. ఏమిటి కారణం? దీనికి తొలి ఏకాదశిని ఏమంటారు? శయన ఏకాదశిని, పద్మసే పద్మ ఏకాదశిని, దేవశయన ఏకాదశిని పిలుస్తారు. అంటే మహావిష్ణువు అంటే శంఖచక్ర గదాధారుడైన మహావిష్ణువు యొక్క రూపం నాలుగు చేతుల చోతి చతుర్భుజుడై ఉంటాడట. ఆ మహావిష్ణువును మనం భక్తి శ్రద్ధలతో కొలవాలని మనం మరి ఆయన యొక్క అవతారాలు మరి దశావతారాలు ఉన్నాయి. అలానే తొలి ఏకాదశి రోజున మహావిష్ణువు మరి శయనిస్తాడు. ఆ శయనించటంలో ఏదైతే ఈ మహావిష్ణువు పాలకడలిలో యోగ నిద్రలోటి ఈ మహావిష్ణువు ఉండటం అనేది విశేషం. ఏమిటి ఆ రోజు నిద్రపోవటానికి కారణం ఏంటిది? భగవంతుడు సకల చరాచర సృష్టిలో భగవంతుడు ఒకటే. ఆ భగవంతుడు ఆ యోగ నిద్రలోకి పాలకడలిలో యోగ నిద్రకి పోవటానికి కారణం ఏమిటి అని అంటే వరాలు ఇచ్చేవాడు భగవంతుడు.
అంటే బ్రహ్మ మనిషిని పుట్టించటం, రుద్రుడు లయాన్ని జరిపించటం, మహావిష్ణువు రక్షించటం జరుగుతుంటుంది. ఈ మహావిష్ణువు రక్షించేటప్పుడు ప్రజల యొక్క కోరికలు, ఈ మానవుల యొక్క కోరికలు అనేవి అనేకం ఉంటాయి. ఈ అనేక కోరికల్ని కూడా ఆయన తీర్చటం జరుగుతుంటుంది. తీర్చిన తర్వాత మహావిష్ణువుకి ఎలా ఉంటుంది? ఆయన యొక్క తపస్సు చేయటానికి ఆయన యోగ నిద్రలోకి వెళతాడని శాస్త్రంలో చెప్పబడింది. అలానే మనకి విష్ణు పురాణంలో కానీ, అలానే స్కాంధ పురాణంలో కానీ, పద్మ పురాణంలో కానీ అన్ని పురాణాల్లో ఇవన్నీ కూడా చెప్పబడ్డాయి. ఎందుకంటే భగవంతుడు కూడా తపస్సు చేస్తేనే మనకు వరాలు ఇవ్వగలుగుతాడు. అందువల్ల ఆయన యోగ నిద్రలో నాలుగు నెలల పాటు చాతుర్మాస వ్రతం అనేది చేస్తాడు. చాతుర్మాసం అంటే ఏంటంటే పురాతన రోజుల్లో మనకి మూడు ఋతువులు, ఒక్కొక్క ఋతువుకి నాలుగు మాసాలు ఉండేవి. కాబట్టి ఇక్కడ ఈ నాలుగు నెలలు కూడా మనకి ఈ తొలి ఏకాదశి ప్రారంభం దగ్గర నుంచి కూడా కార్తీక మాసంలో ఉండే శుద్ధ ఏకాదశి వరకు కూడా చాతుర్మాస వ్రతమని ఆ భగవంతుడు యోగ నిద్రలో ఉంటాడు. ఆ యోగ నిద్ర భగవంతుడు నిద్రపోవటం ఏంటి అనే సందేహాలు చాలామందికి వస్తాయి. భగవంతుడు నిద్రపోవటం కాదు, మన కోరికల్ని కోరికలన్నీ కూడా తీర్చిన తర్వాత ఆయన కూడా ఒక తపస్సు చెయ్యాలి. ఆ తపస్సు చేసే కాలమే ఈ నాలుగు మాసాలంటారు. అంటే ఆ తపస్సంపన్నుడు ఆయన యొక్క శక్తిని నింపుకుంటాడు. ఆ శక్తిని ఏదైతే శక్తిని అనేది నింపుకున్న తర్వాత మళ్ళీ మనకి రిపీట్గా కోరికల్ని వారు తీర్చటానికి ఆ యోగ నిద్రలో ఉంటారు. ఆ యోగ నిద్రలో ఉన్న మరి ప్రారంభం రోజే తొలి ఏకాదశి అని అంటాం. ఈ తొలి ఏకాదశి అనేది ఏంటంటే మనకి ఇక్కడి నుంచి కూడా పండగలు ప్రారంభమైతాయి. అంటే ఆషాఢ మాసం దగ్గర నుంచి శుద్ధ తొలి ఏకాదశి దగ్గర నుంచి కూడా భాద్రపద మాసం, అలానే ఆశ్వీజ మాసం, కార్తీక మాసాల్లో అన్ని చోట్ల కూడా పండగలు ప్రారంభమవుతాయి అని అర్థం. ఈ పండగలు ప్రారంభమవటానికి కారణం ఏంటంటే మనకి సూర్యభగవానుడు ఎప్పుడూ కూడా మిథున రాశి నుంచి కర్కాటక రాశికి సంచారం చేసే మాసం ఆషాఢ మాసం. ఈ ఆషాఢ మాసంలో ఎప్పుడు కూడా దక్షిణాయనం అనేది ప్రారంభమవుతూ ఉంటుంది. ఈ ప్రారంభం దగ్గర నుంచి కూడా వర్షాకాలం. ఈ వర్షాకాలంలో వివిధ వ్యాధులు, వివిధ రోగాలు అనేవి వస్తుంటాయి. అయితే భగవంతుడు ఇక్కడ నిద్రపోతుంటే మరి పా మహావిష్ణువు రక్షించేవాడే నిద్రపోతుంటాడు. ఆ నిద్రపోతున్నప్పుడు ఏంటంటే ఈ మహామునులకి, ఋషులకి, పీఠాధిపతులకి వీళ్ళందరికీ కూడా అక్కడ ఏదైతే ఋషులందరూ ఉన్నారో వాళ్ళకి అక్కడ జ్ఞానాన్ని కలిగించి వాళ్ళ యొక్క మహావిష్ణువు సంబంధించిన తేజస్సు అనేది మరి మహామునులకు ఇచ్చారట. ఆ మహామునులంతా కూడా ఈ నాలుగు నెలల కాలము మానవులని కాపాడుతూ ఉంటారట ఆయన యోగ నిద్రలో ఉంటే. అంటే మహావిష్ణువే రక్షించేవాడు. మరి ఆ మహావిష్ణువు రక్షించేవాడు యోగ నిద్రలో ఉంటే ఎవరికి ఆ శక్తిని ఇస్తాడు?
మరి ఎవరు రక్షించాలి అంటే మహామునులు, అంటే ఋషులు రక్షిస్తారని అర్థం. మనకి సప్త ఋషులు ఉన్నారు. అంటే భరద్వాజుడని, వశిష్ఠుడని, ఆంగీరసుడని, అలానే శాండిల్స ఋషి అని, వీళ్ళందరూ కూడా సప్త ఋషులందరూ కూడా ఉన్నారు. ఈ సప్త ఋషులందరూ కూడా ఈ సమయంలో మానవులను రక్షిస్తాడు. అంటే ఇది వర్షాకాలం. ఈ వర్షాకాలంలో ప్రారంభంలో రోగాలు, నొప్పులు, జబ్బులు, రకరకాల వ్యాధులు ఇలాంటివన్నీ కూడా వస్తుంటాయి. ఆ యోగ నిద్రలో భగవంతుడు ఎప్పుడైతే మరి ఉండి ఆయన తపస్సంపన్నుడయ్యి ఆ తపస్సును చేయటం వల్ల మళ్ళీ ఒక శక్తిని ఒక పుంజుకున్న తర్వాత శక్తి తర్వాత మళ్ళీ ప్రజల్ని రక్షించడం అనేది మహావిష్ణువు చేస్తుంటాడు. అయితే ఇక్కడ ఈ సమయంలో మనం పురాణ గాథల్లోకి వెళ్ళామనుకోండి, ఈ పురాణ గాథల్లోకి వెళితే సూర్యవంశంలో జన్మించిన మాంధాత అనే ఒక రాజు ఉండేవాడట. ఆ రాజుగారు గొప్పగా బ్రహ్మాండంగా పరిపాలిస్తుండేవాట. ఆ బ్రహ్మాండంగా పరిపాలిస్తుండగా ఆ రాజుగారికి మరి చాలా కరువు కాటకాలు ఉన్నాయట. ఆయన సత్యవంతుడట. మరి సత్యవంతుడు, నీతివంతుడు, ధర్మపాలన దక్షుడట. ఆ రాజుగారు చక్కగా పరిపాలన చేస్తుండగా ఆ రాజుగారికి ఆ రాజ్యంలో అంతా కూడా కరువు కాటకాలు సంభవించినాయట. ఆ కరువు కాటకాలు సంభవిస్తే నేనేం పాపం చేశాను, నేను అందరికీ కూడా ప్రజల్ని కన్నబిడ్డల వలె పరిపాలిస్తున్నాను, మరి ప్రజలందరినీ కూడా నేను కన్నబిడ్డల వలె పరిపాలిస్తుండగా ఈ కరువు కాటకాలేంది? ఆ కరువు కాటకాల వల్ల మరి రాజ్యంలో అంతా కూడా యజ్ఞయాగాది క్రతువులంతా కూడా ఆగిపోయినాయట. అంటే యజ్ఞాలు ఆగిపోయినట, వేదపఠనం ఆగిపోయిందట. మరి అన్నీ కూడా మరి ఏదైతే పంట పొలాలు కూడా మరి వర్షాలు లేక పంట పొలాలు కూడా మరి సరిగా లేకపోయినాయట. అంటే ఇక్కడ దుర్భిక్షం అనేది జరిగింది. ఇక్కడ అక్కడ ఏదైతే పంటలు కానీ ప్రజలు బాధపడటం కానీ వేద వేదాధ్యయనం కానీ యజ్ఞయాగాది క్రతువులన్నీ కూడా ఆ రాజ్యంలో అంతా కూడా ఆగిపోయినాయట. ఆ రాజ్యంలో అంతా ఆగిపోగానే రాజుగారు ఎంబటి ఏం చేశారంటే తిరుగుతూ ఒక ఋషి ఆశ్రమాలని వెళుతూ ఉన్నట్ట. కొన్ని ఋషులుండే ఎక్కడైతే మహామునులుండే ఆశ్రమాలు కొన్ని ఉంటాయి. ఆశ్రమాలంటే మనకు అడవుల్లో ఉంటారు, ఏదో తపస్సంపన్నులు తపస్సు చేసుకుంటారు, మహావిష్ణువును భక్తి శ్రద్ధలతో కొలుస్తుంటారు, ఓం నమః శివాయ పంచాక్షరి చేసుకుంటారు, భగవంతుడు లీనమైపోతుంటారు ఆ మహామునులు. వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి అడుగుతుండేవాటి ఈ రాజు, మా రాజ్యం అంతా కూడా మరి ఆ రాజ్యంలో అంతా కూడా సుభిక్షం లేదు, పంటలు పండట్లేదు, యజ్ఞయాగాది క్రతువులంతా కూడా జరగట్లేదు, ఏం చెయ్యాలి అని ఆ మహాములను అడుగుతూ ఉండేవాట. అడుగుతూ ఉండగా ఆ మహామునిలో ముఖ్యంగా ఆంగీరసుడు కనపడ్డాట. బ్రహ్మగారి మానసపుత్రుడైన ఆంగీరసుడిని మరి దగ్గరికి వెళ్ళి, ఓ స్వామి, మా రాజ్యంలో ఇలా జరుగుతుంది, నేనేం తప్పు చేశాను, ఏం పాపం చేశాను అని అడిగాట. అడంగానే ఆంగీరసుడు చెప్పాట, అయ్యా, పూర్వజన్మలో ఉండే కర్మ ఫలితమంతా కూడా పీడిస్తూ ఉంటుంది.
దానికి మీరు వచ్చే ఆషాఢ మాసంలో తొలి ఏకాదశి వ్రతాన్ని పాటించండి, చాతుర్మాస వ్రతాన్ని పాటించండి, ప్రజలందరూ కూడా ఆ రోజున ఉపవాసం చెయ్యండి, చక్కగా భగవంతుడి యొక్క నామస్మరణ చేయండి, అలానే విష్ణు సహస్రనామ పారాయణం చేయండి, నారాయణ కవచాన్ని చేయండి, అలానే విష్ణు సంబంధించిన సుదర్శన హోమాలు లాంటివి కూడా చేసుకోండి. భగవంతుడి యొక్క ధ్యానంలో నారాయణ యొక్క అష్టాక్షరి మంత్రాన్ని మరి ఆ రోజున పఠించండి, ఉపవాసం చేయండి అని చెప్పాట. చెప్పంగానే అంగీరసుడు చెప్పినట్టుగా ఆ రాజ్యంలో ప్రజలందరూ కూడా అలాంటి విధానాన్ని పాటించారట. అలాంటి విధానాన్ని ఎప్పుడైతే చక్కగా పాటించారో అప్పటి నుంచి కూడా ఆ రాజ్యంలో కూడా కరువు కాటకాలన్నీ కూడా పోయి సుభిక్షంగా ఉంది. ఇక్కడ ఈ సుభిక్షంగా ఎప్పుడైతే ఉన్నదో అప్పటి నుంచి కూడా ఏకాదశి వ్రతం అనేది ప్రారంభమైందట. అది ఎప్పుడు ప్రారంభమైంది? మనకి నాలుగు యుగాలున్నాయి: కృతయుగము, త్రేతాయుగము, ద్వాపరయుగము, కలియుగము. ఇక్కడ కృతయుగాన్ని సత్యయుగం అనే పేరు పెట్టి పిలుస్తారు. అందువలే మహావిష్ణువుకి మనకి సత్యనారాయణ స్వామి అని పేరు వచ్చింది. ఆ కృతయుగంలో చేసిన నారాయణ వ్రతానికే మనకి సత్యయుగం కాబట్టి సత్యనారాయణ స్వామి వ్రతంగా ప్రసిద్ధికి ఎక్కింది. అందువల్ల అదంతా కూడా మహావిష్ణువు యొక్క రూపమే. ఈ సత్యయుగంలో మనం తప్పకుండా మీరు పాటించాల్సినవి ఉన్నాయి అని ఆ ఆంగీరసుడు చెబుతాడట. మరొక విషయాన్ని కూడా ఆంగీరసుడు చెబుతాడు. ఇది కృతయుగం. ఈ కృతయుగంని సత్యయుగం అంటారు. సత్యయుగంలో మరి వేద విధులైన బ్రాహ్మణోత్తములు, మహామునులు వీళ్ళందరూ కూడా తపస్సు చెయ్యాలి. తపస్సు చేయటం వల్ల కూడా చాలా మంచి జరిగే అవకాశం ఉంటుంది. మీ లోకంలో కొంత తపస్సు లేని వ్యక్తులు కూడా ఎక్కువ మంది ఉన్నారు. కాబట్టి భగవంతుడి యొక్క ఆరాధన ముఖ్యమని ఆంగీరసుడు చెప్పటంతో ఈ తొలి ఏకాదశి వ్రతాన్ని చెయ్యండి. మహావిష్ణువుకు ప్రీతికరమైన ఈ ఏకాదశి మనకి సాధారణంగా ఏకాదశి సంవత్సరంలో ఇరవై నాలుగు వస్తాయి. అందులో ఆషాఢ మాసంలో వర్ష ఋతువులో ప్రారంభమై దట్ ఉత్తరాయణ చివరి కాలంలో దక్షిణాయన ప్రారంభంలో వచ్చే ఈ వ్రతాన్ని ఎవరైతే భక్తి శ్రద్ధలతో పాటిస్తారో చక్కని మంచి ఫలితాలు జరుగుతాయి, సుభిక్షం కలుగుతుంది అని చెప్పబడిందట.